ఓం గమ్ గణపతి నమ ఓం నమశి ఓం శ్రీ శ్రీమాత్రేనమా సర్వమంగళ మంగళయ్యే శివే సర్వాత్మ సాధుకే శరణ్య త్రయంబకే దేవి నారాయణ్ నమోస్తే అందరికీ నమస్కారం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ అయితే మనకి ఇంతకు ముందర లాస్ట్ ఇయర్ లాస్ట్ టైంలో నేను ఓ ఒక్కొక్క రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అవి మన తెలుగు పంచాంగంతో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల సంవత్సరం దాని ప్రకారం మనము ఏ ఏ రాశులకి ఏ ఏ మార్పులు జరుగుతాయి ఎలా ఉంటుంది ఇవన్నీ మనము నేను ఇన్ డెప్త్గా చెప్పాను లాస్ట్ వీడియోలో సో ఈ రోజు ఏంటంటే మనము త్వరలోనే మనకి ఏ రాశులు ఎఫెక్ట్ ఎలా వస్తున్నాయి ఏవి ఎలా ఎలాంటి మార్పులు వస్తున్నాయి అని చూసినట్టయితే మనకి ముఖ్యంగా మార్చిలో షష్ఠగ్రహ కూటమి అనేది జరుగుతోంది క్రితం మనము మనకు రెండు వేల పంతొమ్మిది తారీ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కూడా షష్టగ్రహ కూటమి ద్వారా మీకు అందరికీ తెలిసిందే మనకందరికీ మేము ఎంతోమంది శాస్త్ర నిపుణులు మరియు శాస్త్రవేత్తలు ఎన్నో రకాలుగా చెప్పారు ఖచ్చితంగా ఏదో సంఘటన జరుగుతుంది అది మానవాతీతంగానికి పెద్ద ఆటంకాలు తెస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాము కూడా కాకపోతే అది పర్టికులర్గా ఈ వ్యాధి వస్తుంది అని చెప్పేసి చిన్నగా ఒక సూచిక మాటకే మాకు ఎవరికైనా అంతే జ్యోతిష్య నిపుణులు తొంభై నుంచి తొంభై పర్సెంట్ కరెక్ట్గా చెప్పగలుగుతాం ఐదు పర్సెంట్ అటు ఇటు అన్నట్టుగానే ఉంటుంది ఖచ్చితంగా అయితే రాదు కాకపోతే అక్కడ కూడా ఇది ఏంటంటే దేశ గోచారం ప్రకారంగా చూసిన సంఘటన అనమాట కాబట్టి మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఈ గ్రహ కూటమి వల్ల మనం అప్పుడు చెప్పగలిగాం అందరూ జ్యోతిష్య నిపుణులు చెప్పారు ఖచ్చితంగా చెప్పారు ఫలానా తారీఖు ఈ పంచగ్రహ షష్టగ్రహ కూటమి వస్తుంది దానివల్ల ఏ రాశులు ఇబ్బంది పడతారు కూడా ఖచ్చితంగా చెప్పారు కాకపోతే అక్కడ ఏమైంది అంటే గురుబలం పోయింది అక్కడ బృహస్పతి ఒక్కసారి ఒకే సంవత్సరంలో మూడు రాశులు మూడు రాశులు అటు ధనుర్ రాశి వృశ్చిక రాశి మకర రాశి ఈ మూడు రాశులు ఎఫెక్ట్ అయ్యాయి ఒకే సంవత్సరంలో మూడు రాశుల్లో గు బృహస్పతి లేదా శని భగవానుడు అంటే బృహస్పతి అంటే గురు కనుక మారినట్టయితే ఒక ప్రళయమ జరిగే అవకాశాలు చాలా ఉంటాయి కానీ ఇక్కడ మనకి షష్ఠగ్రహ కూటమిలో కూడా పెద్దగా మార్పులు అవుతాయి అంటే దేశ గోచారము మనము ముఖ్యంగా మనం చెప్పేది ఈ షష్ట్రగ్రహ కూటమి దేశ గ్రహ గోచారము ప్లస్ రాజకీయవేత్తలకి రాజకీయాలు ఎలా అవుతాయి వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేసి మనము ఈ తుచాకాయిగా మనం చెప్పగలుగుతాం కాకపోతే ఇది పర్సనల్గా మనం చూసినట్టయితే ఒక్కో రాశి మళ్ళీ నేను చెప్తున్నాను ప్రతిసారి నేను ఈ వీడియో తీసినప్పుడల్లా పర్సనల్గా మీ వ్యక్ వ్యక్తిత్వ జాతకంలో మీ జాతకాల్లో ఏ దశ అంతర్దశలు నడుస్తాయి మీ లగ్నం ఏంటి ఖచ్చితంగా తెలుసుకొని ఆ దశ అంతర్దశలు ఈ గోచార ఫలితాలు ఎలా వస్తాయి అని చూసుకున్నట్టయితే మనకు అప్పుడు కరెక్ట్గా ఫలితాలు వస్తాయి అలా కాకుండా కేవలం ఇప్పుడు చెప్పిన గోచారమే ఈ రాశులకి ఎఫెక్ట్ అవుతుంది అంటే అది కాదు దాంట్లో ఓన్లీ యాభై నుంచి అరవై పర్సెంట్ లేదా ఒక్కోసారి యాభై పర్సెంట్ రిజల్ట్స్ కూడా రావు మనకి ఫలితాలు అంతగనం రావు మనం ఖచ్చితంగా మన నక్షత్రం ఏంటి మన రాశి ఏంటి మన లగ్నం ఏంటి దశాంతర్దశలు ఏమి నడుస్తున్నాయి లగ్నాధిపతి ఎంత బలంగా ఉన్నాడు ఇవన్నీ మనం ఖచ్చితంగా మన జాతక చక్రంలో తెలుసుకోవాల్సిన విషయాలు దాని ద్వారా ఈ గోచారం ఏంటంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి అంతేగాని గోచారంలో ఇవన్నీ మార్పులు జరిగిపోతున్నాయి మాకేమో జరిగిపోతుంది అందరికీ ఏమో అయిపోతుంది అద్భుతాలు అయిపోతాయి లేదా ఏమి అవ్వవు లేదా ఈ పలానా రాశి వాళ్ళు ఇలా అయిపోతారు అన్నట్టు ఏమీ జరగదు కాకపోతే మనకి తూచా తాయిగా మనకి ఏ రాశిలో ఈ గ్రహాలు కలయిక నడుస్తుంది యాక్చువల్గా గ్రహ కూటమి అంటేనే షష్ట గ్రహం అంటే ఆరు గ్రహాలు కూటమి అంటే కలుసుకొని ఆ రాశిలో కూర్చు అది కూడా రెండు రోజులే జరుగుతుంది సంఘటన ఎందుకంటే ప్రతి రెండున్నర రోజులకి చంద్రుడు మారిపోతాడు చంద్రుడు ఒక్క రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతాడు కాబట్టి మనకిక్కడ చంద్రుడిని కలుపుకుంటే రవి ఇక్కడ ఉంటాడు శని భగవానుడు వచ్చేస్తాడు ముప్పైవ తారీఖుకి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మనకి ముప్పైవ తారీఖు ఈ సంఘటన జరుగుతోంది అయితే అది కూడా రెండు రోజులే జరుగుతుంది అప్పుడు రవి శని భగవానుడు వచ్చేస్తాడు బుధుడు వచ్చేస్తాడు శుక్రుడు ఉంటాడు అక్కడే రాహు కూడా అక్కడే ఉంటాడు ఈ గ్రహాలు బుధుడు కూడా అక్కడే ఉంటాడు కాబట్టి ఈ గ్రహాలు అన్నీ ఉంటాయి కాబట్టి మనము ఆ రెండు రోజులు మనము షష్ట గ్రహ కూటంగా మనం తీసుకుంటాము ఆ రాశి అంటే మీన రాశిలో పడుతుంది కాబట్టి మీన రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అలాగే మిగతా రాశులు అందరికీ కూడా ఎలా ఉంటాయి మనం చూస్తాము ఇప్పుడు తుచాతాయిగా అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఒక ఆర్క్ లాగా వచ్చేస్తుంది అనమాట అంటే మనకి రెండు రోజులు షష్ఠగ్రహ కూటమి ఉంటుంది తర్వాత రెండు రోజు రెండున్నర రోజుల తర్వాత చంద్రుడు వచ్చేస్తాడు తర్వాత పది పదిహేను రోజులకి రవి మారిపోతాడు మళ్ళీ బుధుడు వెళ్ళిపోతాడు రాహు మనకి కుంభరాశిలోకి వచ్చే వస్తాడు ఇలా అన్నీ ఒక్కొక్క రా గ్రహాలు వెళ్ళిపోతుంటాయి శుక్రుడు వెళ్ళిపోతాడు బుధుడు వెళ్ళిపోతాడు ఇవన్నీ వెళ్ళిపోతుంటాయి కాబట్టి పంచగ్రహ కూటమి అనేది కూడా మెల్లిమెల్లిగా వీడిపోతుంది కాకపోతే ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి అనేది కూడా పది పదిహేను రోజులు పనికి అయితే ఏడు లగ్నాలకి మటుకు కాలసర్పదోషం వస్తుంది అయితే చాలా మటుకు అందరూ చెప్పేది ఏంటంటే కాలసర్ప దోషం అనేది కాలసర్ప యోగమా అని చెప్పబడుతుంది మన పూర్వీకులు చెప్పిన విధానం అయితే అయితే ఈ కాలసర్పయోగము ఇంకా దేశ గోచారంకే వర్తిస్తుంది కానీ పర్సనల్గా వ్యక్తిత్వ జాతకానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేసి చెప్తారు కానీ కొన్ని కొన్ని లగ్నాలకి మటుకు ఒక్కొక్క పన్నెండు రకాల ఇవి కాలసర్ప దోషాలు ఉంటాయి సో ఒక్కొక్క కాలసర్పదోషం ఒక్కో విధమైన ఫలితాలు కూడా ఇస్తుంది ఇన్ డెప్త్గా ఎప్పుడన్నా వీలుంటే నేను చెప్తాను ఒక్కొక్క కాల సర్పదోషం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి మరిన్ని వీడియోస్లోనూ అయితే అలా ఈ ఏడు లగ్నాలకు మటుకు ఖచ్చితంగా ఈ కాల సర్పదోషం అయితే వర్తిస్తుంది మీరు ఎవరన్నా పిల్లలు పుట్టేవాళ్ళు వాళ్ళు ఏమన్నా ఉంటే కొత్త ఏమంటారు చాలామంది నన్ను అవుతే అడుగుతుంటారు టైమింగ్స్ ఇవ్వమని చెప్పేసి దయచేసి ఈ కాల సర్పదోషంలో కాకుండా వేరే లగ్నాల్లో చూసుకోండి మీ పిల్లలు పుట్టుక ఒక్కటి మన చేతిలో కొద్దిగా ఉంటుంది జనన సమయము మరణ సమయము ఈ రెండు మన చేతుల్లో ఉండవు చెప్పాలంటే కాకపోతే మన మానవ ప్రయత్నం ఏదన్నా చేయాలంటే మటుకు ఇది మన చేతుల్లో ఉంటుంది కాస్త చూసి చేసుకోండి తుల లగ్నం లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే వీరికి తుల లగ్నం వారికి శుక్రుడు అధిపతి అవుతాడు సో ఈ శుక్రుడు ఉచ్చల పడిపోయాడు మనకి చాలా మంచిది చాలా మంచిది మనకి నెల నెలన్నర రోజులు మనకి అక్కడ శుక్రుడు అక్కడే ఉంటాడు మీనరాశిలోనే కానీ మీన రాశిలో ఏంటంటే ఎక్కువగా యాక్చువల్గా అస్తంగత్వం పొందే అవకాశాలు చాలా ఉంటాయి కాకపోతే ఇక్కడ అస్తంగత్వం ఏమీ పొందలేదు కానీ శుక్రుడు ఎవరతో పాటు ఉన్నాడు రాహుతో పాటు ఉన్నాడు శనితో భగవాన్తో పాటు ఉన్నాడు రవితో పాటు ఉన్నాడు చంద్రుడితో పాటు ఉన్నాడు బుధుడితో పాటు ఉన్నాడు ఎన్ని గ్రహాలతో పాటు ఉన్నాడు కాబట్టి శుక్రుడు ఇవ్వాల్సిన ఫలితాలు ఇవ్వలేకపోతుంటాడనమాట ఏంటంటే యాక్చువల్గా విలాసాలకి అటు వై వివాహ ప్రయత్నాలకి వివాహానికి సంతానానికి భోగభాగ్యాలకి ఇవన్నటికీ కారకుడు శుక్రుడు కానీ ఇక్కడ ఏమైపోయింది ఇన్ని గ్రహాలతో ఉన్నాడు కాబట్టి ఏమంటారు అష్టదిగ్బంధం లాగా ఇవన్నీ గ్రహాలు ఈ శుక్రుడు ఇవ్వాల్సిన ఫ ఫలితాలు ఇవ్వకుండా మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు సో మనకి ఏంటి శుక్రుడు రిజల్ట్స్ కావాలి దానికోసం ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా మహాలక్ష్మి ముఖ్యంగా ఏంటంటే వ్యాపార రంగం వాళ్ళకి ఈ ఏమంటారు సేల్స్ రంగంలో ఉన్నవారికి ట్రేడింగ్ రంగంలో ఉన్నవారికి అలాగే వ్యాప ఏమంటారు వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా ఖచ్చితంగా వ్యవసాయ రంగంలో సంక్రాంతి వస్తుంది మనకి జనవరి ఈ మకర రాశిలో వన్స్ రవి వెళ్ళినట్టయితే అప్పుడు మకర రాశి టైం నుంచి మీరు చేసుకుంటే చాలా మంచిది మంచిదే వ్యవసాయదారులు ఎందుకంటే మనకి అప్పటి నుంచి మకర రాశి ఫలితాలు అట్లాగే శుక్రుడు కూడా ఫలితాలు ఇస్తూ ఉంటాడు మంచి తన మిత్రుడు రాశిలో ఇంట్లోకి ప్రయత్నం చేస్తూ వెళ్తూ ఉంటాడు కాబట్టి ప్రయాణం చేస్తూ ఉంటాడు కాబట్టి మంచి రిజల్ట్స్ రావాలి ఖచ్చితంగా మీకు పాడి పంటలతో సిరి సంపదలతో తులతూగాలి అని అంటే ఖచ్చితంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవటం అలాగే మీకు వచ్చిన పంటలో ఖచ్చితంగా కొద్ది మొత్తం మనకి ఎలాగూ ఇటు ఉగాది వస్తుంది అలాగే మనకి పాల్గొన మాసం తర్వాత మనకి చైత్రమాసంలో ఉగాది వస్తుంది అలాగే శ్రీరామనవమి కూడా వస్తుంది కాబట్టి కొద్ది మొత్తం మీకు వచ్చిన దాంట్లోంచి అటు అమ్మవారికి అయ్యవారికి సమర్పణ చేసుకోండి చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు అయితే సిరి సంపదలతో తులితూ తులతూతారు విష్ణుశాస్త్ర మహాలక్ష్మి దేవికి సంబంధించింది ఎలాంటి సూత్రాలన్నీ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి